హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఒక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంట్లోనే తులసిమాల ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. కాలం మారింది మారింది అంటారు. ఏం మారిందండి? మన ధర్మం అయితే మారలేదు కదా. ఇప్పటికీ కూడా ప్రతి ఒక్కరింట్లో తులసి చెట్టు అయితే ఉంటుంది కదా. ఈ ఒక్క నిదర్శనం చాలండి కాలం మారలేదు అని చెప్పడానికి, ధర్మం మారదు అని చెప్పడానికి. సరే, ఈరోజు వీడియో ఏంటంటే, మన ఇంట్లో ఉండే తులసి చెట్టు ఎండిపోతుంది కదా. ఒకవేళ ఎండిపోతే ఆ తులసి మొక్కను తీసేసి జీవం ఉన్న ఫ్రెష్ తులసి మొక్కను తెచ్చి పెట్టుకుంటాం. ఆ తీసేసిన తులసి మొక్క కర్రలతో మనము ఈరోజు తులసి మాలని తయారు చేసుకుందాం. ఎండిపోయిన తులసి మొక్క కాండం తీసుకొని దాని బెరడుని గీకి దానిపైన గెనుపులు తీసి మొత్తం తెల్లగా చేసిన తర్వాత చిన్న చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి, పూసల సైజులో. వాటికి కొంచెం పెద్దదైన సూది కానీ ఇంకేదైనా తీసుకొని రంధ్రం చేసుకోవాలి. ఆ రంధ్రం నుంచి దారం ఎక్కించిన సూదితో గుచ్చుకొని తులసిమాల తయారు చేసుకోవాలి. ఈ ప్రాసెస్కి చాలా టైం పడుతుంది. మరి ఎందుకండి అంత కష్టపడి అంత టైం తీసుకొని ఆ తులసిమాల తయారు చేయాలా? మార్కెట్లో చాలా దొరుకుతాయి కదా, తెచ్చి వేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు. కానీ మనం మన ఇంట్లో ఉన్న తులసి మొక్కతో, మన ఇంట్లో ఉన్న దేవుడికి మన స్వహస్తాలతో తులసిమాలని తయారు చేసి వేస్తే ఆ దేవుడిని చూసిన ప్రతిసారి, ఆ మాలను చూసిన ప్రతిసారి మనం పొందే ఆనందం అంతా ఇంత కాదు. అందుకనే ఇలా మనము మన స్వహస్తాలతో తయారు చేసి దేవుడికి సమర్పించాలి. మనం నిత్యము చేసే షోడశోపచార పూజలో ఆభరణార్థం అక్షితాన్ సమర్పయామి అంటాం కదా. అక్షితలు ఎందుకండి? తులసిమాల ఉంది కదా, ఆభరణార్థం తులసిమాల సమర్పయామి అనేసేయండి, సరిపోతుంది.
గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. పాపమపా కురు దేవా మమ పాపమపా కురు దేవా. జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుద పద పద్మా. జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుద పద పద్మా. విబుధ వినుత పద పద్మా. మమ తాపమపా కురు దేవా మమ పాపమపా కురు దేవా. మమ తాపమపా కురు దేవా మమ పాపమపా కురు దేవా.
భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ, జనన మరణ భయహారీ. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. శంఖచక్రధర దుష్టదైత్యహర సర్వలోకశరణ, శంఖచక్రధర దుష్టదైత్యహర సర్వలోకశరణ, సర్వలోకశరణ. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. అగణిత గుణగణ అశరణ శరణద విదలిత సురరిపుజాల, అగణిత గుణగణ అశరణ శరణద విదలిత సురరిపుజాల, విదలిత సురరిపుజాల. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం, భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం. మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా, మమ తాపమపా కురు దేవా, మమ పాపమపా కురు దేవా. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అతసీ పుష్పసంకాశం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం కృష్ణం వందే జగద్గురుం. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హిపించావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. ఉత్పుల్లపద్మపత్రాక్షం నీలజీమూతసన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేళి సంయుక్తం పీతాంబరసుశోభితం అవాప్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుచద్వంద్వ కుంకుమాంకితవక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం.
చూస్తున్నారు కదా, ఇలా అన్నీ పూసల్లాగా కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. ఒక పెద్ద సూది సహాయంతో ఆ చిన్న చిన్న పూసలకి మధ్యలో రంధ్రం చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా పెద్ద సూదులు అంటే ఇలా కొంచెం దొడ్డుగా ఉన్న సూదులు తీసుకొని వాటికి రంధ్రం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దారానికి సూది పెట్టి మాలగా గుచ్చి మన ఇంట్లో ఉన్న దేవుడికి సమర్పించాలి. నాకైతే యాభై నాలుగు పూసలు ఒక మణిపూసతో కలిపి మాల తయారైంది. మరి మీకెన్ని పూసలు వచ్చాయి కామెంట్ చేయండి.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, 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 శ్రీరామ్ జయ రామ్ జయ
జై శ్రీరామ్. హర హర మహాదేవ శంభో శంకర. మన స్వహస్తాలతో చేస్తున్నందుకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. మొత్తానికి మాల కంప్లీట్ అయింది. ఇదండి మొత్తానికి కంప్లీట్ అయిన తర్వాత చాలా బాగా వచ్చింది. నేను కృష్ణుడి మెడలో అలంకరించాను కూడా. బాగా అనిపిస్తుంది కదా. మీరు కూడా ట్రై చేశారా? మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. మనందరిపై ఆ దేవదేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాను.